నిజమైన సౌందర్యము. జంఘాల శాస్త్రి ఇట్లు ఉపన్యసించెను. నాయనలారా, శరీర సౌందర్యము సౌందర్యము కాదని ఈ నడుమను చెప్పి ఉంటిని. శరీర సౌందర్యమే సౌందర్యముగా పరిగణించిన ఎడల మన శరీరముల కంటే సహస్రగుణాధిక సౌందర్య సంపన్నములైన శరీరములు ఎన్ని కోటుల జంతువులకో ఉన్నవి. మయూర పింఛ సౌందర్యము మన సీమంతినీమణుల శిరోజబంధములకున్నదా? కపోత కంఠమునకున్న నైగనిగ్యము మన కాంతా శరీరములకున్నదా? చిలుక ముక్కునకున్న రక్తిమ మన చెలువల అధరమునకున్నదా? లేడి కన్నులకున్న విశాలత, విలోలత, విలక్షణత మన పూబోడుల కన్నులకున్నదా? ఉన్న ఎడల ఏదో పెద్ద విశేషముగా, ఏదో మహాబిరుదముగా మన లోలాక్షులను మృగాక్షులని సారంగనేత్రులని పిలిచి వారి నేల మనము బహుమానింపవలేను. ఆ జంతువులు మనకంటే జ్ఞానమున తక్కువగాని హెచ్చుకావే. అట్టిచో వానిలో ఏదో ఆధిక్యమున్నదని ఎంచియే కదా మనము వాటితో పోల్చుకొని వాని పేరు చెప్పుకొని ఘనత నొందుచుండవలసి వచ్చినది. అవియే కొన్ని మన సౌందర్యమును వృద్ధిపరచుట లేదా? జడల బర్రె మన వనితల శిరోజ సౌందర్యమును వృద్ధి చేయుచున్నది. పట్టుపురుగు మన అంగ సౌందర్యము వృద్ధి చేయుచున్నది. ఇటులెన్ని చెప్పవచ్చును? మొత్తము మీద దేహ సౌందర్యమున మనము ఇతర జంతువులకు తీసిపోవుదుము. తీసిపోకపోవునెడల వానితో తులతూగుదుము. అంతేగాని మనము వానిని మించజాలము. శరీర సౌందర్యము సర్వజంతు సామాన్యమైనది. అది కాకికున్నది, గాడిదకున్నది, చిరుతపులికున్నది, సింహమునకున్నది, కోతికున్నది, గొంగళి పురుగునకున్నది. ప్రపంచమున సౌందర్యవంతము కాని శరీరమేది? అన్నియూ అట్టివే. దానిలో మన ఘనత ఏమున్నది? అదియే సౌందర్యమని తలచుట తప్పు. పరమార్థమైన సౌందర్యము మరి ఒకటి ఉన్నది, ఉండి తీరవలేను. అది ఏది? ఇతర జంతువుల కంటే జ్ఞానాధిక్యమున మనము ఘనులమని ఒప్పుకొనక తీరదు. వానికి జ్ఞానము లేదనుట తప్పు. అదియే అధిక తేజస్సుతో విలక్షణ శక్తితో మనలో ప్రకాశించుచున్నది. ఈ జ్ఞాన సౌందర్యమే సౌందర్యమేమో రవంత పరిశీలింతము. జ్ఞానమనగా విద్య. విద్యాధికుడే సౌందర్యాధికుడు కావలసి ఉన్నది. విద్యలెన్నియున్నను వానిని రెండే స్థూల విభాగములుగా చేయవచ్చును. ఐహిక విద్య ఒకటి, ఆముష్మిక విద్య ఒకటి. మొదట ఐహిక విద్యను గూర్చి యోజింతము. ఐహికమున అన్నియు విద్యలే, విద్య కానిదేదియూ కనబడదు. రాజవశ్య శాస్త్రమున విద్వాంసులున్నారు. రమణీవశ్య శాస్త్రమున వారికంటే గొప్ప విద్వాంసులున్నారు. సర్వప్రజావశ్య శాస్త్రమున సంపూర్ణ విద్వాంసులున్నారు. ఉపన్యాస ధోరణిలో ఒక్కడు ఘనుడు, గానకళా వైదగ్ధ్యమున ఒక్కడు ఘనుడు, వీణావాదనమున ఒక్కడు ఘనుడు, చిత్రలేఖనమున ఒక్కడు ఘనుడు, పాషాణ పాంచాలికా రచనయందు ఒక్కడు ఘనుడు, కావ్య నిర్మాణమున ఒక్కడు ఘనుడు, నాట్య విద్యా కౌశలమున ఒక్కడు ఘనుడు. ఇటులెన్ని చెప్పవచ్చును? వీరిలో ఎవడు సుందరుడో ఎట్లు చెప్పవచ్చును? ఏదో ఒక విద్య అందరికూ కూడాయున్నది. ఒక విద్యలో ఒక్కడు ఘనుడు, మరి ఒక విద్యలో మరి ఒక్కడు ఘనుడు. ఈ విద్య ఆ విద్య కంటే హెచ్చని గాని తగ్గని గాని చెప్పుట మన తరమగున?
గోడమీది చిలుకను గీయువాడు ఎట్టివాడో కొబ్బరి ఆకుతో చిలుకను కట్టువాడు అట్టివాడే. హస్తనైపుణ్యమంతయు నొక్కటే, బుద్ధి నైపుణ్యమంతయు నొక్కటే. వాని ఎక్కువ ఏమి, వీని తక్కువ ఏమి? ఆకాశ గంగాధారానుకారి వచోధోరణితో సభిక హృదయములను ఉర్రూతలూరజేసి పైన మత్తుమందు జల్లినట్లు విషయేతర చింతా శూన్యములగునట్లు చేయగల వక్తఘనుడా? గానకళా విశేషమున శ్రోతల హృదయములు చిగురించినట్లు చేయగల గాయకుడు ఘనుడా? ఎవని విద్య వానిది, ఏ విద్య అధికత దానిది. అంతేకాని వాడెక్కువ వాడని వీడు తక్కువ వాడని నిర్ణయించుటకు మనకేమి అధికారమున్నది? చిత్ర విచిత్ర నైపుణితో ఒడలు పులకరించినట్లు, హృదయము జలధరించినట్లు, కంటి ఎదుట మొలచినట్లు, వెనుక జరిగినవి ప్రత్యక్షముగా ఇప్పుడు జరుగుచున్నట్లు కథలు చెప్పవాడు ఘనుడా? కాకికూత కూసి లక్ష కాకులను ఒక్కచోటకి ఆకర్షించి కదలకుండా నిలుపగలవాడు ఘనుడా? వాడందున ఘనుడు, వీడిందున ఘనుడు. అంతకంటే మనమేమి చెప్పగలము? గద చేతబుచ్చుకుని నూర్గుర నవలీల చంపగలవాడు ఘనుడా? ఒంటె వెంట్రుక కుచ్చు చేత పట్టుకుని గతించిన నూర్గురకు ప్రాణప్రతిష్ఠ చేసి మీ ఎదుట నిలుపగలవాడు ఘనుడా? ఎట్లు చెప్పవచ్చును? నాటక రచనయందు నీవు ఘనుడవైన నవలను వ్రాయుటయందు నేను ఘనుడను. భావగీతముల వ్రాయుటయందు మరి ఒకడు ఘనుడు, భాషాంతరీకరణమందు ఇంకొక్కడు గట్టివాడు, వచన రచనయందు వేరొక్కడు నేర్పరి. వీరిలో ఎవడు రెండవ వానికి తీసిపోవునో చెప్పుటకు అవకాశమున్నదా? ప్యారడైజ్ లాస్ట్ వ్రాసిన మిల్టను ఘనుడా? ఖగోళ సంబంధమగు గణిత శాస్త్రమును వ్రాసిన న్యూటను ఘనుడా? వాని ఘనత వానిది, వీని ఘనత వీనిది. హ్యామ్లెట్ వ్రాసిన షేక్స్పియర్ గొప్పవాడా? అర్థశాస్త్రమును వ్రాసిన చాణక్యుడు గొప్పవాడా? ఎవని ప్రజ్ఞ వానిది. అంతకంటే ఏమైనా చెప్పగలమా? ప్రపంచమున విద్య లేనివాడెవ్వడు? మనుజుడెట్టివాడైనా సరే ఏదియో ఒక విద్యయందు గట్టివాడై ఉండకపోడు. ఏదో విలక్షణమైన ప్రజ్ఞ లేనిదే మనుజ జన్మము రాదు. ఎవ్వరినైనా సరే ఎందునకు పనికిరాని వట్టి సుంఠ అని ఎన్నడూ అనరాదు. ఆతడు వంటపూటివాడే కానిండు, శవవహన ప్రియుడే కానిండు, శ్రాద్ధ భోజనాభిలాషియే కానిండు, వట్టి మొద్దు అయినవాడు కానిండు. వానికి చతురంగ ఖేళనమున అసాధారణ ప్రజ్ఞ ఉండవచ్చును. ఈతలో ఇంతింతనరాని మహాశక్తి ఉండవచ్చును. నిరుపమానముగా నస్యమును రచయించి శాశ్వత జీవులైన వారున్నారు. విచిత్రముగా విసనకర్రలు కట్టి స్థిరజీవులైన వారున్నారు. బందరులో పకోడీలు చేయుటలో పండితోత్తముడైన ప్రజ్ఞాశాలి ప్రాణముల బాసి ఎన్ని సంవత్సరములైనదో ఇప్పటి వరకు జనుల జిహ్వాగ్రమున తాండవమాడుచున్నాడు. పకోడీ ఘనమో పద్యమే ఘనమో చెప్పవచ్చునా? నలచక్రవర్తికి చక్రవర్తిగా ఎంత ఖ్యాతి ఉన్నదో వంటవాడుగా అంత ఖ్యాతియై ఉన్నది. భీమునకు గదత్రిప్పుటియందు ఎంత ఖ్యాతి ఉన్నదో కందాబచ్చలకాడ కూరయందు అంత ఖ్యాతి ఉన్నది. కావున ఒక విద్య ఘనమని ఒకటి నీచమని ఎన్నడూ అనదగదు. కాళిదాసుని కీర్తి ముందు ఎడ్ల రామదాసు గారి కీర్తి జంకదు సరికదా పైన ఆడుచున్నదని కూడా చెప్పవచ్చును.
పాణినీయ శాస్త్ర పాండితీ విశేషమున చెవులకు కుండలాలు తగిల్చుకుని శిష్యులను కూడా త్రిప్పుకొని పండితవర్యుడు ఎంతవాడో, శృంగారచేష్టా ప్రకటన పాండితీ మండితయై మెడ చుట్టూ మెడల్సు తగిలించుకుని విటులను కుక్కల వలె కూడా త్రిప్పుకొని వారవనితా శిరోమణి అంతకంటే తక్కువది కాదే. కవిత్వమున తనయంతవాడు లేడని విర్రవీగి ఎగిరి ప్రేలిపడు కవియొద్దకు కవలవాడు పోయి, నీ కవిత నా కల్లుగీత కంటే ఎట్లెక్కువ, నీ గీతపు సొగసు నా గీత సొగసు కంటే ఎందునెక్కువ, రమ్ము నా వెంట రమ్ము, జీలుగ చెట్టునెంత చిత్రముగా గీయుదును అని అతనిని ఎదుర్కొని ధిక్కరించి పలికినయెడల కవి ఏమి ప్రత్యుత్తరము చెప్పగలవాడో తెలియకున్నది. విద్యలలో విశేషములిట్లున్నవి. అన్నియూ విద్యలే, అన్నియూ సమాన ప్రతిపత్తి సంయుతములే. పరమార్థ దృష్టిచే చూడ ఐహిక విద్యలలో ఏమంత భేదమున్నది? అన్నియూ ముష్టి విద్యలే, అన్నియూ పొట్టకూటి తంత్రములే. కావున ఐహిక విద్యలో సౌందర్య శక్తి లేదు లేదు. ఇక ఆముష్మిక విద్యను గూర్చి రవంత యోజింతము. దీనినే బ్రహ్మ విద్యయని అందురు. ప్రపంచమున ఇది వరకు పుట్టిన ప్రజ్ఞాధికులందరూ ఈ విషయమున కొలదిగనో గొప్పగనో చెప్పిరిగాని ఎవనికి కలిగిన కల్పన వానిది, ఎవనికి తోచిన త్రోవ వానిది, ఎవని నమ్మిక వానిది. ముందుది వెనకదానిని బట్టి కొంత కలిగినను వెనకదానికి ఖండనమై ఉన్నది. ఒక్కొక్కప్పుడు ఒకదానికి మరి ఒకదానికి సంబంధము లేశమైనా లేదు. తెలియదగని అంశమును గూర్చి చెప్పినప్పుడు ఈ వైపరీత్యమునకు ఆశ్చర్యమేమున్నది? తెలియదగని అంశమనుటకు ఏమీయూ సందేహము లేదు. తెలుసుకొనుటకు సాధనము మనకు లేదు. ఉన్న సాధనమేదో అది అత్యల్పము. పర్వతము ముందు పరమాణువంతయైనా కాదు, అంబుధిలో ఒక్క అంబుబిందువంతయేని కాదు, మహాదావానలములో ఒక్క విస్ఫులింగమంతయైనా కాదు. కుంచము నరగిద్దలో బిగించినప్పుడు, ఎలుక కుత్తుకలో ఏనుగును సమూలముగా ఇరికించినప్పుడు మన బుద్ధికి బ్రహ్మము జ్ఞేయమగును. ఒకడు జగత్తు అనిలము నుండి పుట్టెననెను, మరి ఒక్కడు అంకెలో నుండి పుట్టెననియను. ఒకడు జగత్తే లేదనియను, ఒకడు జగత్తే బ్రహ్మమనియను. జగత్తును మాయ సృష్టించిన గాని బ్రహ్మ సృష్టింపలేదని మరి ఒక్కడనియను. ఒకడు ప్రకృతియే గాని పరబ్రహ్మము లేదనెను. పరబ్రహ్మమునకు అజ్ఞానాచ్ఛాదనము మరి ఒకడు చెప్పెను. ఎంతకాలము ఈ విద్య చదివిననైనను చదువునప్పుడు ఎంత తెలియనో చదువు పూర్తి అయిన తరువాత అంతయే తెలియను. మరికొందరకు చదివిన కొలది పూర్వపు తెలివి కూడా నశించును. అగమ్యమైనది, అనంతమైనది, అవాంగ్మానస గోచరమైనది, అద్వితీయమైనది అట్టి దానిని మన చచ్చుబుద్ధులతో గ్రహించుటకు ఎట్లు సాధ్యమగును? ఒక్క గడ్డిపరక మహిమను తెలుసుకొనుటకు మన యాయువు చాలదే. మనకు ప్రత్యక్షానుభవములోనున్న విద్యలలో మనము మహాధీమంతులమై చిరకాల దీక్షచే సంపాదించినది కలతకొట్టు పాండిత్యము కంటే ఎక్కువ లేదు. అట్టిచో పరబ్రహ్మమును గూర్చి మనమా తెలుసుకొనుట.
అంతము కలది అనంతమగునప్పుడు, పరిమితి కలది అపరిమితమగునప్పుడు, నశ్వరమగునది అనశ్వరమగునప్పుడు మన బుద్ధి బ్రహ్మమును కనుగొనును. అది కనుగొనదగినది కాదు. కనుగొంటిమని చెప్పిన వారందరూ వారి వారి మేయమైన బుద్ధికి తోచినట్లు వ్రాసిన వారే గాని వేరు కాదు. అందుచే దాదాపుగా బుద్ధికొక్క బ్రహ్మ విద్యయే అని అన్నను అతిశయోక్తి కాదు. అందుచే ఎవని బ్రహ్మ విద్య యథేతవ్యమని చెప్పవచ్చును? ఎవని బ్రహ్మ విద్య యథార్థమని చెప్పవచ్చును? తెలియదగనిది తెలియదగనిదని స్పష్టముగా చెప్పుచూ ఇంకా తెలియుటెట్లు? అనుభవమునకు ఎంతమాత్రమూ రాని అసాధారణ విద్య కావున అందును గూర్చి మనకు కొన్ని మాటలు మాత్రమే వచ్చును. శమాది షట్కమని, ముముక్షుతా లక్షణమని, అంతరంగ బహిరంగ సాధనములని, బ్రహ్మప్రాప్తి రూపమోక్ష సాధనమని, అభ్యాస సామగ్రి అని, జిజ్ఞాసు లక్షణమని, సాక్షి బ్రహ్మేక సిద్ధి అని, జీవన్ముక్తి అని, రజ్జుసర్ప భ్రాంతి అని, సుక్తి రజత భ్రాంతి అని, ఘటాకాశ పటాకాశములని, కూటస్థ రూపమని, అహం బ్రహ్మజ్ఞానమని, తన్మాత్రలని, కర్మఫల పంచకమని, మరి ఏమో అని, మరి ఇంకనేమోయని కొన్ని మాటలు మాత్రము మన జిహ్వాగ్రములందు వ్యక్తములగుచుండును. కాని అవి అక్కడ మాత్రమే యుండదగినవి, అనుభవమునకు రావు. మాటలకర్థము తెలిసినంత మాత్రమున లాభమేమున్నది? అనుభవమేది? ఎంత మాత్రమును లేదు, ఉండుటకు అవకాశమును లేదు. ఈ బ్రహ్మ విద్యలో ఘనుడెవ్వడు, సామాన్యుడెవ్వడు, అధముడెవ్వడు? అసలు తత్వమే సిసలు కానప్పుడు అందులో ఘనత ఏమి, సామాన్యత ఏమి, అధమత ఏమి? కావున ప్రత్యేక బ్రహ్మజ్ఞానం కూడా సౌందర్యమని చెప్ప వీలులేదు. ఇక పరమార్థమైన సౌందర్యమేది? శరీర సౌందర్యం సౌందర్యము కాదని ఇదివరకు చెప్పితిని. విద్యా సౌందర్యము సౌందర్యము కాదని ఇప్పుడు చెప్పితిని. ఇక యథార్థ సౌందర్యమేది? ఈతపాఠము తలక్రిందులుగా అప్పచెప్పిన లాభమేమి? నీటిలో పడి ఈది ఆవలిగట్టు చేరినవాడే కృతార్థుడనిపించుకొనును. ఆత్మవత్ సర్వభూతాని అని తెలిసినంత మాత్రముననే ఏమి లాభము? అట్లా ఆచరించువాడు ఘనుడు. పరోపకారమొనర్పవలయునని తెలిసినంత మాత్రమున వినియోగమేమి? కష్టపడి పరులకు ఉపకరించినవాడు ధన్యాత్ముడు. ఎచ్చట చూచినను కేవల జ్ఞానమున ఏమియూ ఉపయోగమగపడదు. ఆచరణమే ప్రధానమై ఉన్నది. ఆచరణము లేనప్పుడు ఏమియున్నను వృధ కాని వేరు కాదు. జ్ఞానము వేరు, ఆచరణము వేరు. జ్ఞానము ఇంటలెక్టుతో చేరినది, ఆచరణము విల్తో చేరినది. మహావిద్వాంసుడగునంత మాత్రమున గౌరవపాత్రుడు కానేరడు. మంచి నడువడి కలవాడై యుండవలేను. స్వార్థత్యాగము, పరోపకారశీలత ఎవనియందు క్రియారూపమున పరిణమించునో వానికంటే ఘనుడు లేడు. వాడే విద్వాంసుడు, వాడే సుందరుడు. నడువడి కంటే సుందరమైనది ప్రపంచమును వేరొకటి లేదు. మంచి నడువడి అననేమో మరి ఒకసారి చెప్పెదను. నాకు శరీరములో అస్వస్థతగానున్నది, ఇప్పటి వరకు ఇంతయే చాలును. ఓం శాంతి శాంతి శాంతి.